Sri Rama Navami సందర్భంగా ప్రజలకి ఏం సందేశం ఇవ్వబోతున్నారు, ఏం చెప్తారు?
శ్రీరామనవమి ఒక మంచి పండుగ. మన ఆంధ్రులైతే భారతదేశంలో కూడా రాముని కొలుచుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆరాధ్య దైవంగా చూసే ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముని రేపంతా కూడా అభిషేకాలు వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి పల్లిలో అయితేనేమి వాళ్ళ ప్రతి గ్రామంలో కూడా శ్రీ శ్రీరామనవమి చాలా బాగా చాలా బాగా చేస్తారు.
ప్రతి దంపతులు
ప్రతి దంపతులు కూడా ఎవరు కూడా శ్రీరామలాగా మా ఆయన ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అనుకుంటుంటారు. అదేవిధంగా కూడా ఆ ఊరి అన్నీ సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ అందరూ హ్యాపీగా ఉండాలనే దాంట్లో మరి ముఖ్యంగా గ్రామస్తులందరూ కలిసేటువంటి పండుగ ఈ పండుగ శ్రీరామనవమి.
మరి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రీరామరాజ్యం అని అనుకోవచ్చా?
సార్ తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు మా అభ్యర్థులకి ఇప్పుడు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలే మా అభ్యర్థులకి శ్రీరామ రక్ష. సో ఎందుకంటే రాముడు ఏ విధంగా పరిపాలించాడో రాజ్యాన్ని, ఎంత సంతోషంగా ఆ రోజు ఆయన పరిపాలనలో ఎంత సంతోషంగా ప్రజలు ఉన్నారో, ఈ రోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంత సంతోషంగా ఇక్కడ ప్రజల్ని పరిపాలిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి సంక్షేమం అభివృద్ధి ఇస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు మీరు తృప్తిగా మూడు పూట్ల అన్నం తినడమే నా ప్రభుత్వ లక్ష్యం, నా లక్ష్యం అనేసి ఇప్పటికీ ఎప్పటికీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ శ్రీరామనవమి ఏ విధంగా చేసుకున్నారో ఒక్క నెల తర్వాత కూడా మా ముఖ్యమంత్రి గారికి ఇదే శ్రీరామనవమి లాగా మంచి పట్టాభిషేకం చేస్తున్నాం. ఆ పట్టాభిషేకంలో మీరు మీరందరూ కూడా వచ్చి పాల్గొని అందరూ కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.